Welcome to SN Channel.
కేంద్ర ప్రభుత్వం EPFO ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. ఉద్యోగులకు శుభవార్త. ఇక నుంచి ఆన్లైన్ ద్వారా మీ పిఎఫ్ను 1,00,000 రూపాయల వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. ఇంతకుముందుకు 50,000 వరకు మాత్రమే విత్డ్రా చేసుకునే అవకాశం ఉండేది. ఫారం 68J ద్వారా EPFO contribution, వైద్య ఖర్చుల కోసం అడ్వాన్స్గా లక్ష వరకు దరఖాస్తు చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. EPFO కొత్త నిబంధనల ప్రకారం తమ ఉద్యోగులు తమ వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య చికిత్స ఖర్చుల కోసం ఇకపై లక్ష వరకు విత్డ్రా చేసుకోవచ్చు. నెల అంతకంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న, ఆపరేషన్లు చేయించుకుంటున్న క్లెయిమ్ చేసుకోవచ్చు. పక్షవాతం, టీబీ, క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధుల చికిత్స కోసం నగదును విత్డ్రా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. 1,00,000 రూపాయల పరిమితికి లోబడి ఉద్యోగులు 6 నెలల బేసిక్ వేతనంతో పాటు డిఏ లేదా ఈపీఎఫ్లో ఉద్యోగి వాటాను వడ్డీతో సహా విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఉంది. ఇందుకోసం ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్ లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్ సమర్పించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నుండి EPFO నుంచి లక్ష వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. మరిన్ని అప్డేట్ కోసం SN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.